హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి ఈ సపోటాలు నా గార్డెన్లో ఉన్న చెట్టు అండి ఇది. మరి ఈ చెట్టు బాగా కాస్తుంది ఎప్పుడు కూడాని. ఈసారి అయితే చాలా తక్కువ కాస్తుందండి. మరి ఈ కొన్ని కొన్ని కాయలు అయితే నేను కోసుకున్నాను అనమాట. మరి పచ్చికాయలండి ఇవన్నీ ముగ్గుతాయి రెండు రెండు రోజుల్లోని. ఇగో చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఈ చెట్టు కూడా రండి చాలా పెద్ద సైజు కాయలండి, చాలా తీయగా టేస్ట్గా కూడా ఉంటాయండి. పోయినసారి మీకు చూపించాను వీడియో. కానీ ఈ కాయలైతే అన్ని కాయలు కూడా అంతంత పెద్దగా ఉండవండి, ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి అంతే, చిటారు కొమ్మలు ఉన్నాయి ఉంటాయండి, కానీ అవన్నీ మీడియంగానే ఉంటాయి. ఇవి కోయటం చాలా కష్టమైపోతుందండి, చెట్టు చాలా పైకి వెళ్ళిపోయింది అన్నమాట. కోసేటప్పుడు పెద్దయ్యి చిన్నయ్యి అన్నీ కూడా పడిపోతున్నాయండి. చిన్న కాయలు అయితే మొగ్గవు. ఇంకో మరి కాయ గోడొస్తేనే కానీ మరి మొగ్గదండి. కాయ రౌండ్గా గోడుగా ఉండాలండి, అప్పుడే మొగ్గుతాయి కాయలు. మరి ఇగో ఈసారి అయితే ఈ కొన్నే కోసుకున్నానండి నేనైతే. మరి ఇంకా చెట్టును ఉన్నాయి కానీ పెట్టలు అవి తినేస్తున్నాయి, కొన్ని ఏమో కింద పడి పగిలిపోయి అలాగ అయిపోయినాయి అన్నమాట. నాకైతే మిగిలిన ఇయ్యే కోసుకున్నాను, అందుకే మీకు చూపించాను. చూసి ఆనందించండి. బాయ్ అండి.